మేము మొత్తానికి వేస్ట్.
కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
के भी दिल में तेरा नाम है, परवाह ही क्या उसका रब कैसा।
నా తోటి కళాకారులందరికీ, ఈ కళాకారులు లేకుంటే గాయకుడు వేస్ట్. మీరు లే అవునా కాదా? కానీ మధురమైనటువంటి మనోహరమైనటువంటి
పిలగాకున్న మామిడి తోటకి నాకున్న మామిడి పిలగాకున్న మామిడి తోటకి రావాలనే ఉంది మా కలుసుకునే చూపుకి రోజు ఆడుకునే ఆటకి అటు చేమంతి చెట్టుకి
అక్క శనార్థ
మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న శ్రీశైల శిఖరాన మల్లన్న నీవు సిరిగల్ల దేవుడవే మల్లన్న శ్రీశైల శిఖరాన మల్లన్న నీవు సిరిగల్ల దేవుడవే మల్లన్న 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 నీకు కోటి కోటి.
ఒక్క నిమిషం, లీలర్ ఫ్లాట్ లీలర్ అన్న ఇంకొకరు ప్లీజ్ అన్న రెడీయా? అందరి క్షణార్థుల్లో ఎట్లు అంత నింబలమేనా? నేనైతే నింబలంగున్నా. ఏంది ఇక్కడ ధూమ్ ధామ్గా లైట్లు ఆకాశాన్ని అంతే విధంగా వేసింది అనుకుంటురా? ఏం లేదు, హైదరాబాద్కి వెళ్ళి ప్రతి ఏటా గట్లనే ఇక్కడికి వచ్చే భక్తులకు ఒక ఐదు వేల మందికి మంచిగా అన్న సంతర్పణం చేసి వచ్చే భక్తులకు మంచి సల్లా చూడాలా దేవుడు అని చెప్పేసి ప్రజల కోసం ఇక్కడ వచ్చిన భక్తులు కొమ్రేలకి సత్తేడు వారాలు నిచ్చేడు పూజలు చేసి ఆడికెళ్ళి ఇక నోరు మొత్తం సప్పగా అవుతుంది కాబట్టి ఆడికెళ్ళి ఇట్లా చక్కగా వచ్చేసి కొండపోచమ్మ కాడికి వస్తారు. ఇక ఆడికి వచ్చినాక ఉన్నోళ్ళేమో మేకల కాడికి పోతారు, లేనోళ్ళేమో కోడి పిల్లల కాడికి పోయి ఆ తల్లిని మొక్కి, తల్లి మాకు ఏమాత్రం బాధ రాకుండా సలహా చూడాలని చెప్పేసి ఆ తల్లిని మొక్కి పూజలు చేసుకుంటారు. గట్లనే హైదరాబాద్ పట్నం నుంచి బోయిన సాయి యాదవ్ ఇక్కడ ఏట ఏటా ప్రతి ఏటా ఈ యొక్క అంగరంగ వైభవంగా ఎంతో చూడచక్కని విధంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసి ఇక్కడ వచ్చిన యువకులని మస్తు కృషి చేస్తుండ్రు. అక్కడికే ఇక అట్లనే ఇక్కడికి ఇచ్చేసిన మన ముఖ్య అతిథి నవీన్ యాదవ్ అన్న గారితో రెండు ముచ్చట్లు తీసుకుంటా. అన్న శనార్థన్నా ఎట్టున్నావే నవీన్ అన్న?
ఏం బాగున్నా, నువ్వు ఎట్లున్నావు?
మంచిగున్నావా? నేనైతే మీ ఆశీర్వాదం ఉంది కాబట్టి నిమ్మలంగున్నా.
నీ కష్టంతో నువ్వు ఉన్నావు. ఇంకా
చెప్పాలా నవీన్ అన్న, హైదరాబాద్ పట్నం నుంచి ఇంత దూరం వచ్చిన మళ్ళీగా మీ తమ్ముడు పోయిన సాగాన మంచిగా ధూమ్ ధామ్గా జాతర చేస్తుండేది. జాతర ఎందు గురించి చేస్తున్నా నాకు కూడా చెప్పాలి.
జాతర అందరికి తెలిసినట్టే సట్టి పూజలు చేసి సట్టి వారాలల్లా మొదటి వారం మా సాయి యాదవ్ ప్రతి సంవత్సరం కూడా ఘనంగా ధూమ్ధాం కార్యక్రమం కార్యక్రమం చేస్తాడు. మరి ఇక్కడ కొన్ని వేల సంఖ్యలో పేద వారు కూడా చాలా వివిధ గ్రామాల నుండి వస్తుంటారు. అటువంటి వారందరూ కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తాడు. అలానే యూత్ ఎంతో మంది వస్తారు. ఇక్కడ వాళ్ళకు ఒక ఎంటర్టైన్మెంట్ కోసం ఒక యూనిటీ, మనలో ఒక యూనిటీ డెవలప్ చేయాలని ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం చేస్తాడు. ప్రతి సంవత్సరం కూడా మేము వచ్చి దాన్ని సపోర్ట్గా ఉంటాం.
శనార్థన అన్నం ముచ్చట ఎంత ముద్ద చెప్తుంది విన్నారా? ఇక మన కులంలో కూడా ఎవరు కూడా తక్కువ ఉండొద్దు, మంచిగా చదువుకోవాలి. ప్రతి ఒక్కరు కొలువులు చూసుకుంటే కొలువులు వస్తే ఇక కొలువులే కాదు, మనకు కూడా ఒక పోస్ట్ ఉంటే ఈడగా ఏడైనా సరే ధూమ్ ధామ్ చేయొచ్చు, మన రోషం గీషం కూడా ఏడుకోయినా చూపించచ్చు అని చెప్పేసి అన్న. ఇక బంజారా అదే పక్క జూబ్లీ హిల్స్ మన ఎమ్మెల్యే పోటీ చేసిండు. ఇక చిన్న పరిస్థితుల వల్ల కొంచెం మిస్ అయింది, వచ్చే తాప ఎమ్మెల్యే అవుతారని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నా. శనార్థ అన్న. ఇక అట్లనే ఇక ఇక మన కొండపోచమ్మ గ్రామానికి సర్పంచ్ అన్న వచ్చిండు. ఏమే సర్పంచ్ అన్న ఎట్టున్నావు?
బాగున్నా బాగున్నామన్నా బాగున్నామన్నా
మంచిగున్నావా? ఆ పిల్లలు పిల్లలు అందరు ముద్దుగురా.
అందరు బాగున్నా అందరు.
మళ్ళీ ఎప్పుడైనా సర్పంచ్ ఈసారేనా?
ఇంతకుముందు ఐదేళ్ళు చేసినామన్నా, ఇప్పుడు యునానిమస్ గా మళ్ళీ రెండోసారి అయినామన్నా.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఏం ముచ్చట ఏం ముచ్చట ఏం ముచ్చట విన్నారా? ఇంతకుముందు ఐదేళ్ళు చేసినట్టు ఇప్పుడు ఎవ్వరు అడ్డే రాలేదా? అడ్డే రాకుండా మన సర్పంచ్ అయినట. ఎందుకంటే మంచితనానికి మార్పు నలుగురు సేవలు చేసుకుంటూ పోతే ఎవరు అడ్డం కారు. దాంట్లో మా అన్న పిలిచిండు. శనార్థానికి అమ్మవారి దర్శనం ఉండి ఇంకోసారి కూడా కాదు, ఇక్కడే ఎప్పటికి మీరే సర్పంచ్ ఉండాలి, మా సాయాదవ్ అన్న చేసిన కార్యక్రమాలు తోడుకుంటారని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నా.
అరే ఎప్పటికి సర్పంచ్ ఉంటే ఎట్లా భయ్? ఎంపీపీ కావాలి, జెడ్పీటీసీ కావాలి, ఎమ్మెల్యే కావాలి.
అట్లా అంటావు ఎందుకంటే మా దగ్గర ఒక ఆయన ఇరవై ఐదు ఏళ్ళు చేసిండు, ఇంకో స్టెప్ వేయకపోతే మొత్తమే మిస్ అయిపోయింది.
అరే అవన్నీ ఆ రాజకీయాలు అవన్నీ అయితేనే ఉంటాయి.
అయితేనే ఉంటాయి
నేను కూడా పదేళ్ళకే ఎమ్మెల్యే పోటీ చేసిన అవన్నీ అయితేనే ఉంటాయి. టార్గెట్ ఎమ్మెల్యే కావాలి మా రమేష్ అన్న రేపు భవిష్యత్తు.
అన్న. ధన్యవాదాలే. నవీనానే చెప్తుండే ఏకంగా నువ్వు ఎమ్మెల్యే అవుతావని చెప్పేసి నేను కూడా కోరుకున్నా. గతనే ఇంత మంచి కార్యక్రమాన్ని మీ అందరి గురించి చేస్తున్నా. ఇక కృష్ణ యాదవ్ అన్న కొడుకు మన సాయి యాదవ్ అని కూడా రెండు ముచ్చట దాచుకుంటా. శిరాంతి సాయన ఎత్తున్నావే
బాగున్నానా అమ్మవారి కొండపోచమ్మ తల్లి దయ వల్ల బాగున్నా.
మళ్ళీ నేను ముచ్చట అడుగుదాం అనుకుంటున్నా. ఇక ఎన్న లేని విధంగా ఏ జాతర కాడ కూడా వేయరు. మన కొండపోచమ్మ దగ్గర ఇంత మంచి లైటింగ్. నేను ఒక ముచ్చట చెప్పాలా, నేను పుట్టించాను అయితే ఇంత పెద్ద లైటింగ్ ఏ చూడలేను ఆయన.
ఇక్కడికి వచ్చే ప్రజలందరూ అంటే చిన్న పెద్ద అన్ని క్లాసుల ఫ్యామిలీస్ వాళ్ళు ఇక్కడికి వస్తారు కాబట్టి, అంటే ఈ టైప్ ఈవెంట్, ఈ టైప్ లైటింగ్, ఈ టైప్ విజువల్స్ ఎఫెక్ట్స్ వీళ్ళు వీళ్ళు కూడా చూడాలి, అట్లాంటివి అట్లాంటి ఎఫెక్ట్స్ అన్ని వీళ్ళకు కూడా తెలవాలి, మన దగ్గర ఉన్నాయని చెప్పేసి ఉన్న ఉన్న వాళ్ళే కాకుండా లేని వాళ్ళు కూడా ఇట్లాంటిది ఈ ఈవెంట్ చూసి వాళ్ళు ఎంజాయ్ చేస్తారని చెప్పేసి నేను ఈ నిర్ణయం తీసుకొని ఇంత పెద్ద భారీ ఎత్తున ఖర్చు పెట్టి దీన్ని చేయడం జరిగింది.
శనార్థ నాకు ఇంత మంచి ముచ్చటే చెప్పిండు, ముచ్చట ఏం చెప్తున్నారు? ఉన్నోళ్ళు పప్పులో కోరుతారు, ఆడిపోతారు, వీడుకోతారు, లేనోళ్ళు ఏడిపోతారు. ఈ లేనోళ్ళు చక్కగా కొమ్మరేలి జాతర వస్తే కొమ్మరేలికి వస్తారు, ఆడికెళ్ళి కొండపోచమ్మ కాడికి వచ్చి కింద కౌసు చేసుకొని తినిపోతారు. గట్ల కాకుండా వీడికి వచ్చిన వాళ్ళు రాత్రి ఉంటారు. కాబట్టి ఇంత మంచి కళాకారులతోటి, అలాగే ఆర్కెస్ట్రా తోటి, మంచి మంచి సింగర్లతోటి, గట్లనే హైదరాబాద్ లో షాన్లు ఉంటారు ఎరికనా, వాళ్ళందరికీ వీళ్ళే వీళ్ళందరినీ ఒకటే వేదిక మీద అందరు చూడొచ్చు అని చెప్పేసి అందరినీ ఇక్కడ పిలిపించి ఇంత మంచిగా సన్మానం చేసి మస్తు కృషి చేస్తున్నందుకు నాకు కూడా ధన్యవాదాలు. గట్లనే ఇక్కడికి ఇచ్చేసిన అన్నలకు పేరు పేరున నా తరపు నుంచి, గట్లనే మా tv2 telangana బృందం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. అక్కడ జర్ర జరుగుతాయా అక్కడ చూడు, ఆ అన్నని ఎంత కష్టపడి ఏమైతుంది ఏమైతుంది అనుకుంటారు కదా శనార్థ అన్న. ఏమైతుందంటే ఇక్కడ హైదరాబాద్ నుంచి వచ్చిన బోయిన సాయి అన్న ఉన్నది ఒక మంచిగా మీ అందరి కోసం, మీ ఆనందం కోసం ఈ యొక్క వేదిక ఏర్పాటు చేసి మంచి ధూమ్ధాం పాటలు చేస్తుండు. సరేనే సాయన చెప్పాలి మరి ఇట్లానే ఏటేటా పదిసారి చేసాం అయ్యా.
నాకు ఓపిక ఉన్న రోజులు నేను ఇలాంటి కార్యక్రమాలు చేస్తూనే ఉంటా. నాకు ఈ ఊర్లో సర్పంచ్ రమేష్ అన్న గారు అన్ని రకాలుగా ఇది లోటు లేదు అని నేను ఏది అడిగినా కాదు అనకుండా, అన్నా నేనున్నా పో, నేను చూసుకుంటాను, నువ్వు టెన్షన్ పడకు, ప్రతిదీ రాత్రి కూడా మధ్యరాత్రి మూడు గంటల వరకు కూడా ఇక్కడ ఉండి ప్రతి ఒక్కటి నాకు చిన్న చిన్న పనులు కూడా అన్న దగ్గరుండి చూసుకొని నాకు చాలా సపోర్ట్ చేసిండు. ముందుగా నేను అన్నకు చాలా చాలా thanks చెప్తున్నాను. అలాగే ఇక్కడ వచ్చిన పెద్దలు మా జూబ్లీహిల్స్ నవీన్ యాదవ్ అన్న గారు, మా వెంకటన్న గారు, అలాగే మా మారేడుపల్లి కిట్టన్న కిట్టన్న గారు, అలాగే మా బండిమేట్ కుమార్ యాదవ్ అన్న గారు, అలాగే మా తోటి అందరికీ పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా చాలా thanks అన్న, నాకు టైం ఇచ్చి నాకు ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ విజయవంతం చేసినందుకు చాలా చాలా సంతోషం. ఇక్కడ వచ్చిన ప్రజలకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
శనార్థ శనార్థిని విలువైన సమయం ఇచ్చి ఇంత మందిలో కూడా నన్ను స్టేజ్ మీదకి పిలిచి రెండు ముచ్చట్లు అడగబెట్టినావంటే వందనాలన్నా వందనాలు. ఉంటే మనకి పోయేస్తా, సరేనా? ఇక చూసిరు కదా.